చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి గ్రామంలో గల శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయమునకు సంబంధించిన చౌడేపల్లి బస్టాండ్ ఆలయ భూములు survey number one eight zero by two one seven eight by one one seven eight by two నందు జరిగినటువంటి ఆక్రమణపై తిరుపతి రీజనల్ జాయింట్ అధికారి మరియు చిత్తూరు దేవాదాయ శాఖ సహాయక కమిషనర్ ఆదేశాల మేరకు బోయకొండ, పలమనేరు మరియు గ్రూప్ టెంపుల్స్ ఇన్స్పెక్టర్ వారి సహకారంతో అన్యాక్రాంతంలో ఉన్న షాప్స్, ఇళ్ళు గుర్తించడం జరిగింది. పై అధికారులకు ఆదేశాల మేరకు తగు చర్యలు తీసుకుంటామని గ్రూప్ టెంపుల్స్ ఈవో గారు తెలియజేయడం జరిగింది.
చౌటపల్లి గ్రామంలో, గోసలపల్లి గ్రామంలో ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం చెందిన భూములు చౌడపల్లి బస్టాండ్ నందు గల షాపులు, ఇల్లు సర్వే నంబరు నూట ఎనభై రెండులో ఒకటి యాభై తొమ్మిది సెంట్లు, నూట డెబ్బై ఎనిమిది ఒకటిలో పది సెంట్లు, నూట డెబ్బై ఎనిమిది రెండులో ఇరవై ఒక సెంట్లకు గాను తిరుపతి రీజనల్ జాయింట్ కమిషనర్ మరియు చిత్తూరు దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ వారి ఆదేశాల మేరకు ఈరోజు బోయకొండ దే- దేవస్థానం సిబ్బందితోటి, పలమనేరు దేవస్థానం సిబ్బంది, పుంగనూరు, చౌటపల్లి దేవస్థానం సిబ్బంది, మ- మరలా మదనపల్లి డివిజన్ ఇన్స్పెక్టర్ తో సహకారంతో ఈరోజు ఈ అన్యాక్రాంతంగా ఉన్న వాటిని గుర్తించి లిస్టు తయారు చేయడం జరిగినది. ఈ తయారు చేసిన లిస్టును పై ఉన్నతాధికారులకు పంపించి వారు ఆదేశించిన ప్రకారము వారి సూచనల మేరకు తగు చర్యలు తీసుకుంటామని చెప్పి తెలుపుకుంటున్నాం.